మాదం_ఐలయ్య భూపాలపల్లి జిల్లా మోళ్ళపల్లి మండలం పిడిసిల్ల గ్రామంలో పుట్టిన పులిబిడ్డ. మాధవారిళ్ళల్లా ఐలయ్య అంటే కళాకారుడు, జ్ఞానవంతుడు. ఏ తొవ్వలు కలిసినా బాపు బాపు అని మందలిచ్చే ఐలయ్య బాకి ఈరోజు తీరుతుంది. కొడుకా ఐలయ్య, ఎక్కడ కలిసినా కళ్ళ పండు కోరే కడుపు నిండా మాట్లాడుతూ నీ కళ్ళు మూసిపోతువా. ఒక కొడుకును కానీ ఒక బిడ్డను కానీ ఇవాళ బలగాన్ని వాసి బంధుకు జరిగి ఏ లోకం పోతూ కొడుకా, నీ కాలుగా జాయిపాయనా, నీ నడకాయిపాయనా, నీ డోలు దెబ్బ ఆగిపాయనా, నీ గానం ముగిసిపాయనా, మళ్ళెట్లా కనబడతావు కొడుకా? తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి మమ్ము వీడి పోయినావా ఐలయ్యా. జ్ఞాపకాలు మరవాలేమో ఐలయ్యా, జ్ఞాపకాలు మరవాలేమో ఐలయ్యా. నువ్వన్నా నీ బిడ్డ మా బాపు లేడు అని, నువ్వన్నా నీ కొడుకు మా బాపు లేడు అని ఎక్కెక్కి ఏడవటను ఐలయ్యా. ఏ తోన తావురాయిలయ్యా, ఎట్లగాన పడతావు కొడుకా ఐలయ్యా.
ఓ బిడ్డ సుతలీయవ్వ బాబు నువ్వు పోత ఉన్నా. ఓ బిడ్డ
ఓ బిడ్డ బాబోలే పోతాయున్నా,
ఓ బిడ్డ సుతలీయవ్వ బాబు నువ్వు పోత ఉన్నా.
బాబును పోతావున్నా, ఓ బిడ్డ సుతలేవా బాబోలే పోతాయున్నా,
నాకొక్క బిడ్డే గాని నాకొక్క కొడుకు అని
కొడుకు అని నాకొక్క బిడ్డ అని నాకొక్క కొడుకు అని
నా బిడ్డ సుతలీయవ్వో, నాకొక్క బిడ్డ అని బిడ్డ, నాకు కొడుకు అని బిడ్డ, నేను రామ రామనే పదము నేర్చిన రాజ్యాలు తిరిగిందమ్మా. కని పాపల చంపుకొని మిమ్ములా దాదుకున్నా. కళ్ళు పెద్దది వేసుకొని కడుపు చిన్నది వేసుకొని
కళ్ళు పెద్దగా వేసుకొని కడుపు చిన్నగా వేసుకొని
అయిన కట్టము నేను వేసినా కాని కట్టము నేను వేసినా
అయిన కష్టము నేను చేసినా కాని కష్టము నేను చేసినా
మిమ్ములా దాదుకున్ననే నా బిడ్డ. ఓ బిడ్డ సుశీలి అవ్వ, రేపు రేపటి కల్లా నీ పెళ్ళేగా బతకపోతేనే బిడ్డో, నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసే బాకీ లేదమ్మా. బిడ్డ సుశీలి అవ్వ, నేనడానికి రాకపోయిననే బిడ్డో, రేపు రేపటి కల్లా బిడ్డ నీకు పెళ్లి కాంగ బిడ్డో, నీకు పెళ్లి కాంగనే సుశీలి అవ్వ పచ్చని పందిరిల కింద పైడాకు తోరణాల కింద ముత్యాల పోలు మీద కూర్చున్నాడు బిడ్డ. భక్తు పురుడంగా బ్రాహ్మణులంగా వేద మంత్రాలతో నీకు పెళ్లి కాగా వచ్చిన బ్రాహ్మణ అంటాడు, మీ అయ్యా ఇలయ్యని విలువు, మీ అవ్వ రచయిత, మీ అవ్వ మీ అవ్వని విలువన్నాడు బిడ్డో. మా ఐల మా తండ్రి అయ్యయ్యా చచ్చిపోయిండా నీ బిడ్డో, నా కాళ్ళు కడిగ మా బాబు లేడని బిడ్డ రెండు పోలు మీద కూర్చొని ఎడతావా బిడ్డ. నీకు చిన్న బాబుల బలగము లేదు, పెద్ద బాబుల బలగము లేదు. కొడుకా సుమంతు, నీ చెల్లెగాడి విల్ల బయలవు రా కొడుకో. చెల్లేను మాట అంటే బాధపడుతుంది ఆడు విల్ల.
చెల్లెను మాట అంటే బాధపడుతుంది ఆడపిల్ల.
అవ్వా కుమరవ్వా, నీ కన్న కడుపు గండి పెట్టిపోతాననే అవ్వో.
అయ్యయ్యో
నాకొక కొడుకు నాకొక్క కొడుకు అని నన్ను దానుకున్నవే అవ్వా. నేను సీకవాడి కథ పోయి పొద్దుగాల రాకపోతే నేను వచ్చేదాకా నాతో వదులుతుంది అవ్వో. నా బాగి తీరింది బలగల్ని వాసిపోతన్నా, నా కొడుకు పైలము నా బిడ్డ పైలం అన్నరా. అయ్యో రామ రామ, ఏడు ఐలయ్యనా ఏడల్ల కానరాడు. పోతన్న బిడ్డలారా, పోతన్న నా కొడుకా, ఓ నాయన ఐలయ్యా, నువ్వు గాడేడు పోతున్నవే, ఈడని ఇల్లున్నది, ఓ భార్య రాసీత, నేనెళ్ళిపోతా ఉన్నా, నాన్న మడిచినది.
వచ్చా వచ్చా.
అయ్యో నానాయనా, నువ్వు గాడేడు పోతున్నవే, గీడని ఇల్లున్నది, గీడని కొడుకున్నాడు, గీడని బిడ్డున్నది, గాడని ఉన్నది, గాడేడు పోతున్నవా? అయ్యో నా భార్య, నాకు ఈ ఇల్లు బాకి లేదు, నా ఈ జాగ బాకి లేదు, నా ఇల్లు గాడున్నది, నా జాగ గాడున్నది, నేను ఉత్తాగా పోతలేను. కుమరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, కొనింటి సరుకుతోటి, మరిగింటి డప్పుతోటి, అడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొందా, పది మంది మొత్తుకొందా, దిముడు గల్లం కాడనా నన్ను కింద దించినారా, చెవుల్లో నోరు పెట్టి నన్ను పాపంట విడిచినారా. ఇక నేను పోతున్నాను, నేను తిరుపతి నేను పోలే, మళ్ళ తిరిగి రానుగా, ఎవరాడ నేను పోలే, ఏ రంగ రానుగా, నాన్న వచ్చినది, నా బాగి తీరినది, పూలెన్న కోసినాడా పూయ కందవాయనా.